ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
ఓం నమో వెంకటేశాయ. భక్తోं को सूచన.
రాజకీయ ప్రసంగాలు చేయడం మరియు అభ్యంతరకరమైన ఎడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது எதிர்ப்புக்குரிய.
కాకుండా కర్ణాటక నుంచి, అలానే తమిళనాడు నుంచి, మిగతా ప్రాంతాల నుంచి కూడా వాళ్ళు కంటిన్యూస్గా దాదాపు మంత్లీ 7 టన్స్ వెజిటబుల్స్ ఇక్కడ పంపించడం జరిగింది. ఇది చాలా హోలీ యాక్టివిటీ, చాలా పవిత్రమైన కార్యక్రమం. ఈ పవిత్రమైన కార్యక్రమంలో భాగస్వాములు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇది మరింతగా ముందుకెళ్ళి సమాజంలో అందరికీ కూడా ఆదర్శప్రాయంగా ఉంటుందని ఆశిస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. నిన్నటి రోజున vegetable donor meeting Tirumala Tirupati దేవస్థానం వారు నిర్వహించినగా జేఈఓ గారు వెంకయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో, కొత్తగా వచ్చినటువంటి ఈఓ గారు అశోక్ సింఘాల్ గారు వారి ఆధ్వర్యంలో జరిగింది. పలమనేరు నుంచి తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి మనం దాదాపుగా 15 సంవత్సరాలుగా రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో కూరగాయలు అన్నదానానికి వితరణ చేయడం అందరికీ తెలిసిన విషయమే. దాంతో భాగంగా నిన్న జరిగినటువంటి మీటింగ్కు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా పలమనేరు నుంచి మండి యజమానులు, తర్వాత వడ్డిపల్లి నుంచి, బెంగళూరు నుంచి, చింతామణి నుంచి, హొసూరు నుంచి మనకు వివిధ రకాలుగా కూరగాయలు ఇచ్చేటువంటి దాతలందరూ కూడా నిన్న మీటింగ్కి వచ్చి వారి సలహాలు సూచనలు టీటీడీ దేవస్థానం వారు తీసుకోవడం జరిగింది. వారు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఇదే ప్రకారం ప్రామాణికంగా మంచి మంచి కూరగాయలు ఇవ్వాలని, భక్తులకు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేసి భోజనం ఏ విధమైనటువంటి లోటు రాకుండా చాలా మంచిగా భోజన ఏర్పాట్లు జరగాలని చెప్పి ఈఓ గారు సూచించడం జరిగింది. రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలని వారు దాదాపుగా 170 టన్నులు ఒక సంవత్సరంలో, దాదాపుగా యావరేజ్గా 15 టన్నులు ఒక నెలకు గాను ఇచ్చినట్లు లెక్కగట్టి ఒక సంవత్సరం రోజులకు గాను రవీంద్రారెడ్డి 4వ స్థానంలో నిలిచారు. మొదట తిరుపూరు నుంచి రాజేంద్ర గారు, రెండవది విజయవాడ వాళ్ళు, మూడవది చింతామణి నుంచి దాదాపుగా 200 టన్నులు ఇచ్చారు. రవీంద్రారెడ్డి గారు 180 టన్నులతో 4వ స్థానంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో 24 మంది డోనర్లు ఉండగా దాంతో 4వ స్థానంలో పలమనేరు నిలిచిందంటే చాలా గొప్పదైనటువంటి విషయం. ఆయన కూడా మొదటి స్థానానికి చేరుకొని పలమనేరు నుంచి ఆయన ఆధ్వర్యంలో ఇంకా అందరూ కూడా కాయగూరలు విరివిగా ఇవ్వాలని చెప్పి మొదటి స్థానానికి రవీంద్రారెడ్డి రావాలా, పలమనేరు పేరు మొదటి స్థానంలో ఉండాలని చెప్పి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. నిన్న జరిగిన మీటింగ్లో మనకి అనేక మార్కెట్ల నుండి కూరగాయలు వితరణ చేస్తూ ఉంటారు. ఇక పలమనేరు, వడ్డిపల్లి, బెంగళూరు సిటీ మార్కెట్, హొసూరు, కోలారు, మన అనేక ప్రాంతాల నుంచి వచ్చిన వెజిటేబుల్లో చాలా రుచికరమైన కూరగాయలు ఇచ్చినారని వివో గారు సంతోషపడినారు. మాకు కూరగాయలు ఇచ్చేటువంటి వెజిటేబుల్ డోనర్లందరికీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని నేను మనసారా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను.